ఆ సగరులకి ఎంత తవ్వినా అశ్వం కనబడకపోయేసరికి వారు సగరుడికి వద్దకు వెళ్లి జరిగినది చెప్పారు. నాడు గుర్రం తప్పకుండా కావాలి, మీరు పాతాళం దాకా తవ్వేయండని చెప్పి వాళ్లని మళ్లీ పంపాడు. ఆ సగరులు పాతాళం దాకా తవ్వడం ప్రారంభించారు. అలా తప్పుతున్న వాళ్లకి ఈ భూమిని తూర్పు దిక్కున మోస్తున్న దిశా గజం అనే ఏనుగు కనిపించింది. ఆ ఏనుగుకి ప్రదక్షిణ చేసి ముందుకి వెళ్ళగా వాళ్లకి మహాపద్మం అనే ఏనుగు భూమిని దక్షిణ దిక్కున మోస్తూ కనిపించింది. అలాగే పడమర దిక్కున సోమనస అనే ఏనుగు, ఉత్తర దిక్కున భద్రము అనే ఏనుగుకి ప్రదక్షిణ చేశారు. నాలుగు దిక్కులలో గుర్రం ఎక్కడా కనపడలేదు. ఈసారి ఈశాన్యం వైపు తవ్వడం ప్రారంభించారు. అలా తవ్వగా తవ్వగా వాళ్లకి ఒక ఆశ్రమములో సనాతనుడైన విష్ణు భగవానుడు కపిల మహర్షిగా తపస్సు చేసుకుంటూ కనబడ్డాడు. ఆయన పక్కనే యాగాశ్వం కూడా ఉంది. కాబట్టి ఈయన మన గుర్రాన్ని దొంగిలించాడని ఆ సగరులు భావించి ఆయనని కొట్టడానికి పరుగుతీశారు. వెంటనే ఆ కపిల మహర్షి ఒక హుంకారం చేసేసరికి అరవై వేలు మంది సగరులు నేలమీద బూడిదైపడ్డారు. ఎంతకాలమైనా సగరులు రాకపోయేసరికి ఆ సగరుడు అంశుమంతుడిని పిలిచి వెతకమన్నాడు. అంశుమంతుడు తన పినతండ్రులు తవ్విన మార్గం ద్వారా ప్రయాణించి కపిల మహర్షి ఆశ్రమము చేరుకున్నాడు. అక్కడున్న తన పినతండ్రుల భస్మాన్ని చూసి బాధపడ్డాడు. వాళ్లకి ఉత్తర క్రియలు జరగలేదు కనుక నీళ్లు తీసుకువద్దామని బయలుదేరగా ఆ సగరుల మేనమామ అయిన గరుత్మంతుడు ప్రత్యక్షమై, ఈ భూమిలోని ఏ జలంతో జలతర్పణ ఇచ్చినా నీ పినతండ్రులు స్వరానికి వెళ్లరు. వారు స్వర్గానికి వెళ్లాలంటే కేవలం స్వర్గలోకములో ప్రవహించే గంగా జలాలతో తర్పణ ఇవ్వాలి. కాబట్టి గంగని భూమిమీదకి తీసుకొచ్చే ప్రయత్నం చెయ్యి అని చెప్పాడు. సరే అని ఆ యాగాస్వాన్ని తీసుకెళ్లి యాగము పూర్తిచేశారు. తన కుమారులు కపిల మహర్షి ఆగ్రహానికి బూడిదయ్యారని విని సగరుడు చాలా బాధపడ్డాడు. తర్వాత ఆయన ఒక ముప్పై వేలు వేల సంవత్సరములు జీవించి శరీరం వదిలాడు. ఆయన తర్వాత అంశుమంతుడు రాజయ్యాడు. ఆయన ముప్పై రెండు వేలు సంవత్సరములు తపస్సు చేశాడు. అలా తపస్సులోనే శరీరం వదిలేశాడు. ఆయన తర్వాత వచ్చిన దిలీపుడు ముప్పై వేలు సంవత్సరములు రాజ్యం చేశాడు. కాని గంగని తీసుకురాలేకపోయాడు. దిలీపుడి తరువాత వచ్చిన భగీరథుడు రాజ్యాన్ని మంత్రులకి అప్పజెప్పి గోకర్ణ క్షేత్రంలో ఒక వెయ్యి సంవత్సరములు తపస్సు చేయగా ఆయనకి బ్రహ్మదేవుడు దర్శనం ఇచ్చాడు. అప్పుడు భగీరథుడు, నాకు కుమారులు లేరు, కాబట్టి మా వంశం ఆగకుండా ఉండడానికి నాకు కుమారులు కలిగేలా వరమివ్వు అన్నాడు. అలాగే మా పితృదేవతలు స్వర్గానికి వెళ్లడం కోసం సురగంగని భూమిమీదకి పంపించు అన్నాడు.